శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. అక్షరాలు అందంగా ఆణిముత్యాల్లా రాయాలి. మీరు నాయకులుగా రాణించాలనుకుంటున్నారా? ప్రముఖులుగా పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో కొసదాకా చూడండి. మీకు, మీ పిల్లలకు, పెద్దలకు అందరికీ ఉపయోగపడే వీడియో. ఎన్నో వీడియోలు చూస్తారు, అవసరమైన వీడియోలు చూడండి, వాటిలో జ్ఞానాన్ని తెలుసుకోండి. చేతిరాత అందంగా ఉంటే తలరాత కూడా అందంగా ఉంటుంది అని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. కొసదాకా ఈ వీడియో చూడండి. చేతిరాత అందంగా, ఒద్దిగ్గా, శుభ్రంగా, ఆకర్షణీయంగా అలంకరించినట్లు రాసేవారు నాయకులుగా రాణిస్తారు. పదాలకు పదాలకు మధ్య తగినంత ఖాళీ లేదా విరామం ఇస్తూ పేజీకి సమాంతరంగా పంక్తులు రాసేవారు తమ రంగాలలో ప్రముఖులుగా పేరు తెచ్చుకుంటారు. వీరికి శుభ్రత పట్ల అవగాహన, అభిరుచి ఎక్కువ. ఏ సమస్యనైనా లోతుగా అర్థం చేసుకుంటారు. క్రమశిక్షణకు మారుపేరుగా అందరి చేత పరిగణించబడతారు. ఉదాహరణకు ఎన్టీ రామారావు గారు. అయితే వీరిలో ఏదో ఒక మారుమూల తమకంటే గొప్పవారి పట్ల గౌరవభావం ఉంటుంది. తమకున్న గొప్పతనాన్ని తక్కువ చేసుకుని ప్రవర్తిస్తూ ఉంటారు. వారు గొప్పవారైనా సరే తమకున్న గొప్పతనాన్ని తక్కువ చేసుకుంటూ ఉంటారు. ఏ సమయంలోనూ ధైర్యంగా ప్రవర్తించరు. కానీ పద్ధతులంటే వీరికి చాలా ఇష్టం. కానీ ఈ పద్ధతులను పాటించటం వలన జీవితంలో ఉన్నత స్థానం వీరు చేరుకుంటారు. అందరి చేత ప్రశంసలను అందుకుంటారు. చేతి రాతలో ముఖ్యమైన విషయాల క్రింద కొంతమంది ఇంకు పెన్నులతో అండర్లైన్ గీస్తూ ఉంటారు, అండర్లైన్ చేస్తారు ఇంకు పెన్నుతో. అదే పెన్నుతో కానీ అండర్లైన్ వేరే పెన్నుతో కానీ అండర్లైన్ చేసేవారు తాము చెప్పకు చెప్పదలుచుకున్న అంశాలను అందరూ ఆమోదించాలని, తమ అభిప్రాయాలను ఏకీభవించాలని వీరు కోరుకుంటూ ఉంటారు. ఏ రకంగా రాయటం అనేది ముఖ్యము. మీరే ఆలోచించుకోండి. అందంగా రాయాలనుకుంటున్నారా లేదా? కొందరు ఏదో రకంగా రాసేస్తూ ఉంటారు, అక్షరాలకి విలువ ఇవ్వరు, ఏదో రాసాంలే అన్నట్టు ఉంటుంది కొంతమంది రా రాత. ఏదో రకంగా రా రాత పూర్తి చేద్దామనే అభిప్రాయంతో చేతి రాతలో అక్షరాలకు ఏ మాత్రము ప్రాముఖ్యత ఇవ్వకుండా అస్తవ్యస్తంగా రాస్తూ ఉంటారు కొంతమంది.
వారికి భావం ప్రధానము కానీ భాష, అందం, అలంకారాలు కాదని భావిస్తారు. తొందరపాటు మనస్తత్వం వీరిది. కాలం విలువ వీరికి బాగా తెలుసు. ఏ పనైనా చేద్దామా వద్దా అనే అంశాన్ని త్వరగా అప్పటికప్పుడే నిర్ణయం తీసుకుంటారు. జీవితం పట్ల ధీమా ఎక్కువ. స్వతంత్రంగా ఆలోచిస్తారు. నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తారు. ఏ విధంగానైనా జీవితంలో పైకి పోవాలని భావిస్తారు. ఈ ఆలోచన మంచిదా కాదా మీరే ఆలోచించుకోండి. అందంగా రాయటం మీరు అలవాటు చేసుకొని మీ పిల్లలు వేసవి సెలవులు వస్తున్నాయి, ప్రతి పిల్లల చేత కాపీ రైటింగ్ రాయించండి, అందంగా రాయించండి. మీరు రాయండి. ఎంత వయసు వచ్చినా జీవితంలో అందంగా రాస్తే జీవితము కూడా అందంగా సంతోషంగా జీవించటానికి రాత ఉపయోగపడుతుంది. తలరాత తలరాత మార్చుకోవాలనంటే చేతి రాతను మార్చుకోవాలి. మరి ఆదరించండి అక్షరాల ఆణిముత్యాలను. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, చిన్న సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పిల్లలకు పెద్దలకు అందరికీ పనికి వస్తుంది. ఇది అందరికీ తెలిసిన మాటే. అందరూ అందంగా రాయాలని, చేతివ్రాత బాగుండాలని చెప్తారు. కానీ పెద్ద పెద్ద గొప్పవారంతా వారి చేతి రాతను పరిశీలించుకుంటే ఎంత అందంగా రాస్తారో వారికి తెలుసు. వారిని చూసి మీరు నేర్చుకోండి.